వాసుదేవ. మన మాస్టర్ ఈకే గారి బహుముఖ ప్రజ్ఞకు నిదర్శనముగా ప్రసరించిన వెలుగురేఖలలో గోదావైభవ కావ్యం ఒకటి. మానవులను జంతుకక్ష్య నుండి దివ్యకక్ష్యకు ఉద్ధరించునదే సాహిత్యమని మాస్టర్ గారు నిర్వచించి ఉన్నారు. జీవుడు తన హృదయమను నాయికను అంతర్యామియను నాయకునకు సమర్పణ పొంది వానితో తాదాత్మ్య సిద్ధినందుట భాగవతములో ప్రతిపాదింపబడిన పరమావధి. అది భాగవత దశమస్కంధమున పరిపూర్ణముగా ఆవిష్కరింపబడినది. లీలాశుకుని శ్రీకృష్ణ కర్ణామృతము, జయదేవుని గీతగోవిందము, నారాయణ తీర్థుల శ్రీకృష్ణలీలాతరంగిణి, తమిళ భాషలో ఆళ్వారులు గానము చేసిన దివ్య ప్రబంధములును ఈ కోవలోనివే. ఈ ఆళ్వారులలో ప్రధానుడైన విష్ణుచిత్తుని కుమార్తెయగు గోదాదేవి శ్రీకృష్ణుని ఎడ మధుర భక్తి పరవశయై గానము చేసిన తిరుప్పావై ఇట్టి సాహిత్యమునకు మకుటాయమానమైనది. పరమభక్తురాలైన ఈ గోదాదేవి యొక్క 30 దినముల అనుభూతి పరంపరయే లఘుభాగవతముగా మధుర భక్తి కావ్యముగా మాస్టర్ గారు రూపుదిద్దిన గోదావైభవము. గోదావైభవ కావ్య నాయకుడు శ్రీకృష్ణునిగా శ్రీరంగనిగా వెలసిన శ్రీమన్నారాయణుడు, నాయిక భూదేవి అవతారమగు గోదాదేవి. ఆమె విల్లిపుత్తూరులో శ్రీకృష్ణుని దర్శించినప్పుడు కలిగిన మధుర సంస్పర్శ మొదలుకొని కృష్ణుని యందు ఆమె అనుభూతి నందిన మధుర భక్తి యొక్క వివిధ పరిణామ దశల మీదుగా ఆమె స్వామి యందు లీనమై అందుకొన్న చరమస్థితియగు కారణ వైకుంఠము వరకు 30 అధ్యాయములలో కడురమణీయముగా మాస్టర్ గారు చిత్రించారు. భక్తపోతన వలనే మాస్టర్ గారు భక్తుల పాత్ర యందు రసమయమైన తాదాత్మ్య సిద్ధినందారు. వారి అనుభూతులకు ఆత్మీయతకు దర్పణమీ కావ్యము. గోదాదేవిగా విష్ణుచిత్తునిగా కావ్యనాయకుడగు స్వామితోనూ అభేద స్థితి నందారు మాస్టర్ గారి కావ్యములో. వారికి లోకమంతయు బృందావనమే, ఎల్లరూనూ శ్రీకృష్ణుని కాంతి కిరణములే, అణువణువు స్వామి చరణాంకిత పుణ్యభూమియే. అనేక సందర్భములలో మాస్టర్ గారు వేదసారములైన పద్యములు ఎన్నో రచించారు.
ఏమి లేనట్టి గగనాననిమిడియుండి అన్నియున్నట్టి భూమిని నవతరింతు నేను గగనాని కౌవల నిలచియుంటి కాలగోళము నాలోన కరగిపోవు. ఇటువంటి అనేక పద్యములు వేదసారములు, గీతాసారములు. ఆంధ్ర సారస్వతోద్యానవనమున శోభించిన దివ్య పారిజాత వృక్షమీ గోదావైభవ కావ్యము. ఇది పాఠకునకు సూటిగా బ్రహ్మానందమును ప్రసాదించు కావ్యము. మాస్టర్ గారి వేద వాంగ్మయ విజ్ఞాన గరిమ, ఆజన్మ సంస్కార సంపత్తి, దివ్య ప్రతిభ ఈ కావ్యములో ప్రతి పదములోనూ ప్రతిఫలించుచున్నవి. సరస సంగీత సమ్మేళనమైన ఈ కావ్యగానమును ఆనంద సుధాసింధు తరంగము వలె మనకందవలెనని శ్రీమాన్ ఓగిరాల రామచంద్రరావు మామయ్య గారి ఆదేశము. చేతనైనంత మేర గోదావైభవ కావ్యమును గానము చేయుట మొదలిడి జనవరి గురుపూజల వేళ ధనుర్మాస ఆరంభ వేళకు పూర్తి చేయవలెనని వారి సంకల్పము. ఈ పరిచయమును శ్రీమాన్ అనంతకృష్ణ మాస్టర్ గారు అనుగ్రహించారు. మా ఈ ప్రయత్నమును మీ అందరి రూపములలోని మాస్టర్ గారు ఆశీర్వదింతురని, ఆనందింతురని ఆశిస్తూ వాసుదేవ. ధనుర్మాసారంభ దినమున విల్లిపుత్తూరులోని శ్రీకృష్ణుని సేవించిన గోదకు దివ్య మాధుర్య స్పర్శ కలిగినది. లోకమంతయు కృష్ణమయమై తోచినది. ఆ అనుభూతిలో నిద్రకు తావులేదు. నాటి నుండి 30 రాత్రులలో గోదాదేవికి కలిగిన భావానుభూతి ఈ గోదావైభవ కావ్యకథ. వాసుదేవ. దేహమునిచ్చి మానసము తీర్చి వివేకము గూర్చి కావ్య సందోహము నందు నాయికగా తోచిన మూరితి పేర్చి భక్తి సమ్మోహన సత్వమార్గగతి మూలము నిండిన లోతులేర్చి లోనూహల మాధురీ మహిమలూర్చిన తల్లికి కావ్యమిచ్చితిన్. భూమియు నీరు వెల్గనిలమున్ గగనము మనస్సు బుద్ధియున్ నామతియున్ విశుద్ధమునొనర్చు పరా ప్రకృతి స్వరూపమై నేమముగూర్చి లీనమయి నిండిన 30 వర్షముల్ వ్రతంబై మనజేసి ఈ విభవమందిన తల్లికి కావ్యమిచ్చితిన్. చిన్నతనంబునందెపుడో చెప్పిన భాగవతాన పద్యముల్ సన్నుత మంత్రమూర్తులై సాగగా భక్తికి బీజరూపముల్ తిన్నని మొక్కలై ములిచి తీయని కావ్యము పందిరల్లి నీ సన్నుతమూర్తి వైభవపు సౌరభముల్కెను నీకొసంగితిన్. పుట్టువసంగి ఆత్మకును పుట్టువసంగిన వేదమాతవై నిట్ట వెలుంగు చుక్కవై నిండితి శ్యామలవర్ణమూర్తివై పట్టున పచ్చితేనె చవి పట్టిన కృష్ణుని వేణుగానముల్ ముట్టిన సాధువౌ పెదవి పూచిన అక్షర రూపమిచ్చితిన్. కన్న రుణంబు తీర్చుకొనగాదు సుమీ అది ఎంత మాట, నేగన్నది నూత్న రూపముగ కాంచిన వైభవమెల్ల గోదగానెన్ని రచించు కావ్యమిది ఇచ్చితి మెచ్చితి నాకు నేనే. ఇంకెన్నటికైన జన్మలకు నియమకే జనియింప కోరెదన్.
తనువున నిన్ను గొల్చితి నితాంతము నా చిన్ననాటి రోజులన్ మనసున నీ పరోక్షమున మన్పితి నీ జపమందు లీనమై అనువుగ కావ్య పావన పయస్సుల గ్రోలిన భక్తి జిహ్వతో ననుపమ వాంగ్మయార్చన మహర్నిశముల్ పునరింతు నీగతిన్. పచ్చ బంగారు మేని రూపంబు కరగి శ్యామలంబైన వర్ణ దర్శనము సంగు నీగళంబున చిరముగ నిల్చుగాక గోద గుణబద్ధమౌ పద్యకుసుమమాల. వాసుదేవ.